అందరు కలిసి కొట్టేసిన గుప్ప కొట్టినా, అందరు కలిసి కొట్టేసిన గుప్ప కొట్టినా. తమ్ముడు నాన్న ఏమన్నా అరే అన్నా అన్నా నువ్వు అన్న ఏ నా నీకు తమ్ముడు నాన్న ఏమన్నా అరే అన్నా అన్నా నువ్వు అన్న ఏ నా నేను బ్రో ఏమో జరిగినట్టుంది అన్న, అసలు తాగనే తాగాడు. నేను బ్రో ఏమో జరిగినట్టుంది అన్న, అసలు తాగనే తాగాడు.
అందరికీ నమస్తే, welcome back to Ballu pranks. ఈరోజు చేసే prank ఏంటంటే, బార్కి వచ్చినాం, బీర్ తాగి ఫుల్ గుమ్మైపోయినా. బార్కి వచ్చినాం, బీర్ తాగి ఫుల్ గుమ్మైపోయినా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మా పోరి ఎంగేజ్మెంట్ అనమాట. నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. వీడికి వెళ్ళి రింకు అని ఫోన్ చేస్తా, మనోని ఫోన్లోకి వెళ్ళి మనోడు రింకు అని తెలియదు. ఫోన్ చేసి అన్న ఇట్లా గుమ్మైపోయిండు భయ్యా ఇటు ఇట్లా అని చెప్పి వస్తాడు. మనం వస్తాడు, వచ్చిన తర్వాత మనం ఒక జాలి తీసుకు ఇరికిచ్చేసా. మనం వస్తాడు, వచ్చిన తర్వాత మనం ఒక జాలి తీసుకు ఇరికిచ్చేసా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
అది ఎట్లుంటుందో చూడు. లేట్ మరి let start the prank. Setup అయితే రెడీగా చూసుకున్నారు కదా మీరు. ఇప్పుడు మన రింకు బైక్ ఫోన్ చేద్దాం, ఎట్లా రియాక్ట్ అవుతుందో. నేను మాట్లాడాను, ఆల్రెడీ గుమ్మైపోయినట్టు యాక్టింగ్ చేస్తా. మన తమ్ముడు మాట్లాడతాడు, మన తమ్ముడు మాట్లాడతాడు, ఎట్లా చేస్తాడు చూడు. లేట్ అయితే మళ్ళీ ఫోన్ చేద్దాం.
హలో, ఎవరు?
హలో హలో రింకు.
అరే అన్నా ఏమైందన్నా, ఏడున్నావు
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము. మన
రింకు నేను బల్వీర్ సింగ్ మాట్లాడుతున్నా.
అన్నా? ఈ నెంబర్ ఉందన్న, అన్న నెంబర్లోకి ఫోన్ చేసినావు.
అరే నా నెంబర్ రా.
ఏమన్నా మొత్తం ఆగమాగం మాట్లాడుతున్నావు, ఏమైంది?
అరే ఫుల్ ఆయన రింకు, గుమ్మైపోయినా.
ఏ అన్నా నువ్వు మజాక్ ఆడకనా? అన్నా ఏ టైంలో మజాక్ ఆడాలో నీకు తెలియదా అన్నా?
మజా అరే మజా కాదు, కావాలంటే నా పక్కన ఎవరు ఉన్నారు, ఒక ఆయనతో మాట్లాడు.
అరే అన్నా ఇగో ఇంత రాత్రి ఏం అవుతున్నా ఇది టైం వన్ టైంలో.
హలో బ్రదర్, ఒకసారి మాట్లాడు.
Hello brother.
Brother.
Bro ఇక్కడ అన్న గుమ్మాయి పడిపోయిండు, అన్న గుమ్మాయి పడిపోయిండు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఏ బ్రో అన్నా గో మజాక్ ఆడిపిస్తుండు, మజాక్ ఆడకు అన్న, తాగడానికి తెలుసు, మజాక్ ఆడకూడదురా మీరు ఏమో.
అరే అన్న పడిపోయిండన్నా, ఫోన్ పడదెంగిండు కింద.
అరే అన్న ఇగో అన్న ఏం టైం అన్న, ఏం మజాక్ ఆడుతున్నారు మీరు?
అరే నిజమా?
హలో
హలో అన్న, నువ్వు కావాలంటే కట్ట దగ్గర కట్ట ఎక్కుడికి ప్రియబార్ ఉంటుంది చిలకనగర్, ఆడికి రా, వచ్చి చూడనా. గుమ్మ అయిపోయిండు, తాగుతుండు, ఏమో ఏమో చేసుకుంటుండు మొత్తం ఏమేమో.
బ్రో మజాక్ ఆడకు బ్రో, నేను వచ్చినా కదా నిజంగా చెప్తున్నా, మజాక్ ఆడకు బ్రో, వస్తున్నా మళ్ళా.
రా బ్రో, ఇక్కడ మొత్తం గుమ్మ అయిపోయిండు, మొత్తం గాడి అంతా మందు పోసుకుంటుండు, ఏమో ఏమో చేస్తుండే, మొత్తం గాడి అంతా మందు పోసుకుంటుండు, ఏమో ఏమో చేస్తుండే.
సరే బ్రో వస్తున్నా ఒక ట్వంటీ మినిట్స్లో.
ఏమన్నా అంటే అందరిని కొడతా పెడతా ఏమో ఏమో అంటుండు.
ఏ అన్న అన్న మంచి కాదు అన్న, అన్న గురించి నాకు తెలుసు. వస్తున్నాను ట్వంటీ మినిట్స్లో నేను.
నువ్వు జల్దీ రా బ్రో.
సరే బ్రో వస్తున్నా
సరే బ్రో.
బ్రో.
ఏమైంది బ్రో, థర్టీ మినిట్స్ అన్నావు ఇంకా రాలేవు.
ఏంటన్నా బయటకు వస్తా.
ఎంతసేపు వెయిట్ చేయాలి బ్రో? ఏనా ఏమో టీవీలో చూస్తామని మేము ఉన్నాం ఈడ, లేకుంటే మేము ఎందుకుంటాం బ్రో, మాకేం తీటనా?
సరే బ్రో రెండు నిమిషాలు వస్తాం బ్రో. ఏడమన్నా గడ్డ మీద పేపర్ అదే కదా.
అదే బ్రో నేను ఈయనే ఉన్నా పార్కింగ్లో, నువ్వు ఏడున్నావు?
బాగా బయటనున్నా.
ఏడా బయట లోపలకి రా బ్రో పార్కింగ్లకి.
హలో బ్రో,
టీవీలో చూసినాం కాబట్టి ఇంతసేపు ఆగినాం బ్రో. ఏడున్నావు నువ్వు?
హలో బ్రో వచ్చేసిన బ్రో.
ఏ నువ్వు ఏ నువ్వు
హలో బ్రో వచ్చేసిన బ్రో.
ఇతను ఇతను కాపాడతాడు. వచ్చాడు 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 వచ్చాడు.
ఏ నువ్వేనా?
నేనే బ్రో. ఏమైంది?
ఎంతసేపు వెయిట్ చేయాలి బ్రో?
ఎడున్నా బ్రో అన్న?
ఎంతసేపు వెయిట్ చేయాలి మేము?
ఎడున్నా లోపల.
లోపల వెయిట్ చేయాలి.
భయా మీ వాడు ఆడ వన్నాడు, దాన్ని తీసుకోతుందా? చూడు భయా, ఇగో మీ వాడు టీవీలో చూస్తాం కాబట్టి ఉన్నాం ఇంతసేపు, లేకుంటే ఎందుకుంటాం భయా?
నేను బ్రో ఏమో జరిగినట్టుంది అన్న, అసలు తాగనే తాగాడు. నేను బ్రో ఏమో జరిగినట్టుంది అన్న, అసలు తాగనే తాగాడు.
ఏం బ్రో ఇది?
రింకు
అవు చూడు బ్రో, ఏంది బ్రో ఇది?
అన్నా ఏమైందన్నా? అన్నా అన్నా
రింకు,
ఇగో బ్రో మీ వాడు ఫోను పట్టుకో.
ఏమైందన్నా ఇది? ఏమన్నా ఇట్లా తాగుతున్నావు, తాగనే తాగు, ఏమైందన్నా స్టంటు?
అరే రింకు రా.
అరే అన్న నేను వచ్చినా రింకు అన్న, ఏమైందన్నా స్టంటు?
రింకు లైట్ లాగే, లైట్ లాగే,
అరే అన్న ఏమైందన్నా చెప్పు అన్న.
లైట్ లైట్
ఓళ్ళు ఆఫీసర్ ఎందుకైనా అసలు నాకు అర్థమైతలేదు అన్నా.
లైట్ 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 అయ్యి లైట్ అయ్యి
అన్నా ఏమైందన్నా స్టంటు? అన్నా ఏమైందన్నా
లైట్ లైట్. అరే ఏం లేరా రింకు,
చెప్పనా ఎందుకైనా అన్నా నీకు ఓళ్ళు ఆపించరు, ఏంది కథ?
మస్తు మస్తు బాగా అనిపిస్తుందిరా.
ఎందుకనా?
మా పోరు ఎంగేజ్మెంట్ అయిపోయిందిరా, మా పోరు ఎంగేజ్మెంట్ అయిపోయిందిరా.
అరే అన్నా పోరిది అన్నా అయితేనే ఉంటుందన్నా, లైట్ అన్నా.
లేరా నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది అసలు.
అన్నా అసలు నువ్వు ఎందుకు అయినా అసలు నీకు తాగుడు అంతగానో బాధ ఎందుకు వచ్చింది చెప్పు.
ఏం లేరా, నేను అవన్నీ వెళ్ళిపోతారా భయ్,
అరే అన్నా ఎడిగిపోతానా ఓకనా?
నేను వెళ్ళిపోతా.
అరే అన్నా ఇది ఆగునా మాట్లాడదామా ఆగు. అన్నా మీ పోరి వాళ్ళు ఇల్లు అయిపోయినా నేను అన్న నేను మాట్లాడతాను నేను మాట్లాడతానా?
నేను మా నేను మా పోరిని చూడాలి, నేను మా పోరిని చూడాలి,
నేను మాట్లాడతానా? నేను మాట్లాడతానా నీ గురించి?
నేను మా పోరిని చూడాలి.
అన్న చూస్తాను అన్నా, పోదామన్నా?
నువ్వు తీసుకోలేవరా నన్ను?
అరే నేను తీసుకోపోతానా? బరాబర్ నేను తీసుకోపోతా.
నడు.
నడు ఉన్నాడు నడు.
రే అరే నువ్వు రావు నాకు తెలుసు, నువ్వు వదిలేస్తే నేను దెంగేస్తా.
అన్నా ఏమన్నా అరే అన్నా నేను వస్తానా అన్నా, ఎందుకన్నా అట్లా తాగుతున్నావు అన్నా? నువ్వే మాకు చెప్తున్నావు, నువ్వే తాగుతున్నావు ఏందన్నా అట్లా?
అరే అరే పోరి నీ తెలియదురా, లవ్ చేస్తే
అరే అన్నా నేను ఉన్నానా నీకు? అన్నా నీకు తమ్ముడున్నానా ఏమన్నా?
నా
అరే అన్నా అన్నా నువ్వు అన్న ఏ నా నీకు తమ్ముడున్నానా ఏమన్నా?
నా
అరే అన్నా అన్నా నువ్వు అన్న ఏ నా అరే అన్నా నువ్వు పిచ్చి లెక్క లేకనా నువ్వు? అన్నా నీ బండి ఏదన్నా చెప్పు.
నాకు బండి లేదేం లేదు అంటే బండి నా బండి తీసుకొస్తే నువ్వు నువ్వు ఓన్విరా, నేను పోతా.
అరే నా బండి మరి రానా నా బండి అయిందా బండి అయిందా?
బండి తీసుకురా, బండి తీసుకు, బండి తీసుకురా, నువ్వు బండి తీసుకురా బండి, నేను ఉంటాను, బండి తీసుకురా.
అరే నువ్వు మళ్ళీ రానా రానా అరే రానా నువ్వు నడవనా?
ఫోన్
అరే ఏమన్నా ఈడ చాపన ఏమన్నా నా పోలీస్ క్వార్టర్స్లో ఉందన్నా ఇంత రాత్రి ఏమన్నా?
నువ్వు అరే ఏం లేరా బాయ్, మా పిల్లకి ఎంగేజ్మెంట్ చేసిర్రు, దాన్ని ఇంట్లో ఉందో లేదో నాకు తెలియాలంటే నీకు చేతనవుతుందా? పోయి వాసు అన్నాడు, లేదంటే నీ గుద్దల లేకపోతే నేనే పోతా, లేదంటే నీ గుద్దల లేకపోతే నేనే పోతా.
అరే అన్నా అరే అన్నా అన్నా అరే అన్నా అట్లా అనకన్నా అన్నా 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 ఏమన్నా ఒకటి గంట రాత్రి అన్నా ఏందన్నా ఇది?
అరే ఏ రే చెప్పినారా నువ్వు పోతావా నేను పోవాలా?
అరే ఆగనా అరే ఆగనా ఇంత రాత్రి ఇప్పుడు పోతా మంచిగా అన్నా ఇంత అరే ఇళ్ళకి.
అరే అరే వాసు ఉండా అని అడుగు.
అరే అని అడుగుతాను ఆగనా అన్నా ఇది క్వార్టర్స్లో ఉందన్నా.
అదే ఇల్లు. అరే అరే నువ్వు నీకు చేత నేను దింగే, నువ్వు దింగేరా.
అరే అన్నా నువ్వు ఆగనా ఆగనా నేను పోతున్నా అన్నా. అన్నా అన్నా ఆగనా లే అన్నా వచ్చిన వాళ్ళు ఇల్లు ఎక్కడన్నా?
ఆ బిల్డింగ్ అనిపి పక్కన అనిపిస్తుందా? అదే ఇల్లు. నువ్వు పోయి పుట్టి నా పిల్ల ఇంట్లో ఉందో లేదో తెలుసుకో, ఎందుకంటే ఎంగేజ్మెంట్ చేసి రావచ్చు. నేను తర్వాత నేనేమన్నా ఏమన్నా చేస్తా, నేను మాట్లాడతా పొద్దున ఏదన్నా నేను మాట్లాడుకుంటా, ఆమె ఉందో లేదో ఇంట్లో తెలియాలి.
సరే సరే అన్న పోవాలి ఇప్పుడు.
నువ్వు గొల్లెం వాసు ఉండా అడుగు, వాసు.
సరే పోతున్నాను. వాసు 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 వాసు
వాసు ఏ వాసు?
వాసు అన్న.
వాసు వాళ్ళ ఇల్లు ఇది కాదు. వాసు ఎవరు? నువ్వెక్కడ ఉంటావు అసలుకి?
నేను రసూల్పురా బేగంపేట.
రసూల్పురా. నువ్వు ఇక్కడేం పని మరి నీకు?
నేను వాసు అన్న.
ఎందుకట్లా ఎంకాలు ఎంకాలు పోతున్నావు?
వాసు.
ఎందుకట్లా ఎంకాలు ఎంకాలు పోతున్నావు? ఎందుకట్లా ఎంకాలు ఎంకాలు పోతున్నావు?
వాసు.
ఎందుకట్లా ఎంకాలు ఎంకాలు పోతున్నావు? ఏంది వాసు దొంగవా? ఉండు, ఎడికి పోతున్నావు?
ఎడికి పోతున్నా.
హలో, ఏడు రా, బిల్డింగ్ పైన రా, కిందికి రాని. మా మా ఇంట్లో కూడా వచ్చిండు. రారి. ఏడుంటావు నువ్వు?
రసూల్పురా బేగంపేట.
ఆడికే ఏడికి ఎందుకు వచ్చినావు?
నేనా వాసు అని.
వాసు ఎవరు ఉంటారు?
ఇదేనా వాసు వాళ్ళ ఇల్లు?
కాదు, ఇది కాదు.
ఇదే అనుకుంటా.
ఎవరి ఇంట్లోకి పడితే వాళ్ళ ఇంట్లోకి వచ్చేస్తారా ఇట్లానే? ఎట్లా వస్తావు నువ్వు?
వాసు వాళ్ళ ఇల్లు ఇదే.
ఎట్లా వస్తావు నువ్వు? దొంగవా నువ్వు? ఎట్లా వస్తావు? ఉండి ఈయన ఉండు. ఎట్లా వస్తావు? ఉండి ఈయన ఉండు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఎట్లా వస్తావు? ఏడిపోతున్నావు? ఉండు. ఏడిపోతున్నావు? ఉండు.
ఏమంటారా? ఏంటో ఓరు ఏం టైం అవుతుంది? ఏం టైం అవుతుంది? ఏం టైం అవుతుంది? ఏం టైం అవుతుంది?
బాగా బరి తెగించావు. నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
లేడీస్ ఇంట్లో?
అరే కొట్టకనా ఎందుకు కొడుతున్నావు?
ఏముంటాను?
ఎందుకు కొడుతున్నావు?
ఈ టైంకి, ఈ నైట్ టైంకి ఎందుకు వచ్చినావు బాయ్?
ఇంట్లోకి ఎట్లా వస్తావు నువ్వు? ఇంట్లోకి ఎట్లా వస్తావు బాయ్ నువ్వు?
ఎట్లా వస్తావు నువ్వు లోపల?
ఓవాడురా బయట ఓడున్నాడు.
బయట
బయట
బయట బయట అవ్వలేడు. మేము ఇప్పుడే వచ్చినాం బయటకు వెళ్ళి.
దొంగవా నువ్వు? మరి ఎందుకు ఇంకా పోతున్నావు?
వాసు వాళ్ళు
ఎందుకు ఇంకా పోతున్నావు? వాసు వాళ్ళు లేడా? నువ్వు ఏడికి వచ్చినావు?
ఎట్లా
టైం ఒకటిన్నర అవుతుంది. నువ్వు ఇప్పుడు
నేను ఒక ఫోన్ చేసుకొని ఇస్తాను.
ఫోన్ ఎట్లా చేస్తావు నువ్వు? అసలు ఎట్లా వచ్చినావు?
నానా నానా నానా
ఏంటో
ఫోన్ చేసుకొని ఇస్తాను.
ఫోన్ ఎట్లా చేస్తావు?
ఎవరు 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 చెప్పిర్రా నీకు ఇక్కడికి రమ్మని?
నేను ఒక అన్న చెప్పినా.
ఫోన్ చేయాలి.
ఫోన్ చేయి అన్నకు ఫోన్ చేయి.
ఫోన్ చేయి.
ఓవర్
ఫోన్ చేయరా? ఫోన్ చేయి. చేయరా? ఫోన్ చేయి.
చేయి.
హలో అన్న, బల్బీరన్నా అన్న, ఇట్లా నువ్వు
సరే పోయి పట్టుకురా పో. పట్టుకురా పో.
బలేనా బలేనా?
మళ్ళా
ఏమైందిరా? ఓడు
ఇవానా ఇలా కొడుతున్నా, ఇలా కొడుతున్నా.
ఓరు ఓరు ఏమైంది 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 ఏమైంది?
అందరు కలిసి కొట్టేసిన గుప్ప కొట్టినా, అందరు కలిసి కొట్టేసిన గుప్ప కొట్టినా.
ఈయననేనా బల్లు అంటే? ఈయననేనా బల్లు అంటే? ఈయననేనా?
ఏమైంది?
ఏమైంది? ఏమైంది?
కొట్టేసిన ఎట్లా పడితే
ఏమైంది?
ఇంటి మీదకి పంపిస్తున్నా
అలా దెబ్బలు గిబ్బలు చూడనా ముఖం గిబ్బ
ఓడు
రాత్రిపూట
అంతా.
పంపించిండు, ఓడు
ఇంటికి పంపించినావు,
నువ్వే పంపించిన అంటే ఇంటి మీదకి
పంపించిండు.
ఎవడో తెలియందే నువ్వు ఫోన్ ఇచ్చేసినావు ఆయనకి.
తెలియంది ఫోన్ ఇచ్చి పంపించిన ఇంటి మీదకి.
నీ ఫోన్ ఆయన దగ్గర ఎందుకుంది?
ఆడేమన్నాడు? ఈడ వాసు వాడు.
వాసవాడు వాసవాడు లేడు ఈడ.
మరి మీ చుట్టాలన్నాడు, ఆడు అందు గురించే ఫోన్ ఇచ్చి పంపించిన,
ఓ ఈడ మీ
మా
ఫోన్ చేసుకుంటా అంటే.
చుట్టాలని మా చుట్టాలని నీ
చుట్టాలని ఎట్లా చెప్తావురా నువ్వు?
అరే
ముఖం ఏం నీ ముఖం
ఏ మా చుట్టాలని ఎట్లా చెప్తావురా నువ్వు?
ఏమాగు టైం ఏమవుతుంది ఈ టైంలో వచ్చాడు అర్ధరాత్రి పూట?
మా చుట్టాలని ఎట్లా చెప్తావురా?
అర్ధరాత్రి ఒకటిన్నర అవుతుంది.
నువ్వు ఎందుకు పోయినావు రింకు వీళ్ళ ఇంట్లోకు? నువ్వు ఎందుకు పోయినావు?
ఏం పని ఇప్పుడు? అటు ఒకటిన్నర అవుతుంది.
నువ్వు ఎందుకు పోయినావు రింకు వీళ్ళ ఇంట్లోకు? నువ్వు ఎందుకు పోయినావు?
ఏం పని ఇప్పుడు?
సరే ఇప్పుడు నీకు సంబంధం ఉండాలి లేడా?
ఆడు ఓడో నాకు తెలియదు.
తెలియదు కదా, ఇచ్చుకుంటాం నాడు ఇక.
తెలియదు.
రైట్ రైట్, అవసరం లేదు, ఇచ్చేసే.
ఇచ్చుకో, నా ఫోన్ ఇచ్చిందేం గుర్రి, మీరు ఏమైనా
రైట్
అన్నా బల్లనా ఏందన్నా ఇది
చేసుకోరా బాయ్.
రైట్ ఓకే.
అన్నా
ఏ బండ్లు తీరురా, పిఎస్ పోదాం నాడు.
నా ఫోన్ ఇచ్చేసే,
అన్నా బల్లనా ఏందన్నా అన్నా అన్నా పిఎస్సి
బండ్లు తీరురా, పిఎస్ పోదాం నాడు. దా దా, ఏ బండి దీపో, బండి దీపో, బండి దీపోరా.
నా ఫోన్ నా ఫోన్ నాకు ఇవ్వరా బాయ్.
ఏ బండి తీరా, బండిది బండిది పిఎస్ పోదాం దా.
ఆడ ఓడోడో నాకు తెలియదు, నా ఫోన్ అడిగితే ఇచ్చిన.
బండి తీరా, అరే బండి తీరురా, పిఎస్ పోదాం నాడు.
అరే అన్నా వద్దనా పిఎస్సి
నాడు
నా తెలు
ఏందన్నా అన్నా
బండిది పిఎస్ పోదాం, బండిది.
నాకు ఆడ ఓడోడో తెలియదు రా బాయ్.
అన్నా ఏందన్నా ఎట్లా మళ్ళీ
నువ్వు ఓన్వే రా, ఫోన్ అడిగితే నేను ఫోన్ ఇచ్చిన. నువ్వు ఓన్వే రా, ఫోన్ అడిగితే నేను ఫోన్ ఇచ్చిన.
ఎవరు సార్ మీరు? ఎవరు సార్ మీరు? నేనెవరో నీకు తెలీదు. మీరేం
అన్నా ఏమన్నా ఇట్లా చేసినా అంత చేసినా మళ్ళీ అదేం తమాషా అన్నా పిఎస్సి అంటే వస్తుంది కదా అన్నా
నీకు సంబంధం లేదు కదా, రైట్ వెళ్ళిపో, వెళ్ళిపో ఇక. ఏ బండ్లు తీర్రా, బండ్లు తీర్రా, బండ్లు తీర్రా, బండ్లు తీర్రా, బండ్లు తీరు, బండ్లు తీరు,
ఏమన్నా అన్నా
బండ్లు తీరు.
prank పెట్టినరా, prank నడుస్తుందిరా, prank పెట్టినరా, prank నడుస్తుందిరా.
బక్రా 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 బక్రా.
అరే ఏమన్నా నీకోసం రసూల్ ప్రకారం వచ్చినా ఒక మాట పోరికిచ్చి గిరికిచ్చి అంటే ఏమన్నా ఎంత వచ్చి చేస్తావు అన్న prank అని చెప్పి.
అరే ఇది prank రా, టెన్షన్ ఇదంతా మనోళ్ళే. నువ్వు మొన్న ఒక మాట నాకు గుర్తుందా
ఏమన్నా నాకు గుర్తులేనా నాకు
అన్నా? మొన్న ఏదో మొన్న ఏదో చేసేసినావన్నా prank, ఇప్పుడు నేను నేనేం అంత బఫూన్ కాలేనా నన్ను? ఇప్పుడు అయినా లేదా మరి? నేను ఆ మాట మనసు మీద తీసుకున్నాను, అందు గురించి ఎట్టి పరిస్థితుల్లో prank చేయాలని అడిగి పిలిపించిన నేను.
అన్నా నువ్వు పోరికిచ్చి అంటే రసూల్పుర నిద్రలకే లేదు వచ్చినా అన్నా నేను.
అరే అరే thank you రా, సారీ.
ఏమన్నా నువ్వు ఇట్లా చేసిన వస్తాం చీడు.
హాయ్ చెప్పు మనోళ్ళకి.
అరే కెమెరా అయినా నాకు తెలియకుండా ఆడబెట్టినావు.
అరే ఒక్క నిమిషం, అరే సూపర్ మ్యాన్ ఇటు రారా, బయటికి వచ్చేసి.
ఫోన్ తీసుకొని వచ్చేసి
నువ్వు నీకేమనిపించింది?
అరే బార్లో ఎట్లా వేసినావు నా కెమెరా ఏడబెట్టినావు? అది ఏంది కెమెరా? ఆడేమన్నా మెంటల్ అయిపోయినా కెమెరా వేసి గాడేందో నా కెమెరా.
నీకు నీకు ఎట్లా అనిపించిందిరా చేసి? ఆ పొక్కలలో గిక్కలలో మొత్తం కెమెరా సెట్ చేసింది మనోడే. ఆ పొక్కలలో గిక్కలలో మొత్తం కెమెరా సెట్ చేసింది మనోడే. Super man.
ఏ ఎందుకు కొడతావు?
బార్లా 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 టేబుల్ కింద టేబుల్ కింద ఉన్నాడు మనోడే.
మొత్తం ముడ్డ కొడుతున్నాను మళ్ళీ కనవాలే కనవాలను మళ్ళీ
మనోడు ఎలికలకే జరిపోయింది చేసి కెమెరా.
పడుకొని తీసిండు బార్లా
మై మాలూమ్ my మాలూమ్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నైమాలం.
బార్లో ఉండడం కలిసిన
అరే బాయ్ నువ్వా?
బార్లా.
మనోడు బాగా
అరే ఇట్లా వచ్చిందా?
పెద్ద ఫ్యాన్ భయ్యా.
లవ్ you bye.
ఒక చిన్న prank చేసినాం మన మీద.
అలా మరి ఇంత గలీజా నాను
Share, like, subscribe to Ballu pranks.
భయా? బల్లు Prank అని ఉంటుంది భయా, మొత్తం మచాన్ మచాన్ అనుకో కానీ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన ఛానల్.
అరే సారీ రా, but thank you so much.
Like, share, subscribe.
మనోడు ఒక్క మాట చెప్పంగానే అరే ఇట్లా బార్లో గుమ్మైపోయాడు మనోడు చెప్పంగానే కథ మనోడు నిజంగానే అనుకుందాను. అరే నేను దాగనని తెలుసురా, ఎట్లా నమ్మినవరా?
అరే అన్న పోరికి ఇచ్చంటే మంచి మంచోడు మెంటల్ అయిపోతాడు అన్న పోరి చక్కర్లు వాటర్ అను. అరే అన్న పోరికి ఇచ్చంటే మంచి మంచోడు మెంటల్ అయిపోతాడు అన్న పోరి చక్కర్లు వాటర్ అను.
పోరి చూపు సోకిందంటే సావు డబ్బు మోగినట్టే స్మైల్ గాని.
పిల్లి పులి ఇట్లా పిల్లి అయిపోతా నా పోరి చక్కర్లు. దయచేసి చెప్తున్నా పోరి చక్కర్లు వాడకూరి.
చలో sorry sorry thank you so much. Watch and subscribe the channel. Keep lovers. Signing off. This is your Ballu pranks.